కార్లు పండించుకుంటుంటే మేము మా ముచ్చుమర్రిలో, మీ ఆలూరులో చాలా బాగా బతికాం మనం. అసలు ఒక్కటే మీరు గమనించాల్సింది, మన ఊర్లలో సాధువుల మఠాలు ఉండేవి. మీ ఊర్లో ఉండింది కదా ఒకప్పుడు సాధు మఠం. అంటే సాధువులకు ఈ ఊర్లలో వాళ్ళ పరిస్థితులు, రైతుల పరిస్థితులు బాగున్నాయి కాబట్టి ఆనాడు ఈ ఊర్లలోనే, మా ముచ్చుమర్రిలో అయితేనేమి, ఆలూరులో అయితేనేమి సాధువులు వచ్చే ఉండేవాళ్ళు. ఈరోజు పరిస్థితులు చిన్న భిన్నమైపోయి సాధువులకు కూడా అన్నం పెట్టే పరిస్థితి లేకుండా ఉన్నందుకు సాధువులే ఇచ్చి పెట్టిపోయినారు మన గ్రామాలను. ఇప్పుడు సాధు మఠాలు లేవు. నేను ఒకటే చెప్తున్నా, బాగా బతికిన ఈ ప్రాంతాలను సర్వనాశనం చేసి పెట్టారు. దీంట్లో